అందరికీ ప్రభు అయిన Jesus Christ వారి నామములో వందనాలండి. ఈరోజు నేను యూట్యూబ్లో వినయ్ అనే ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో చూశాను. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే క్రైస్తవుల్ని తప్పుదోవ పట్టించి క్రైస్తవుల్ని బూచిగా చూపించే ప్రయత్నం చేశాడు. అయితే ఇందులో తను కొంత వాస్తవం మాట్లాడాడు, మిగతాది మొత్తం అవాస్తవమే. రెండవది, ప్రభుత్వాన్ని తప్పుగా చిత్రీకరించి ప్రభుత్వంకి బాధ్యత లేదు అన్నట్టు ప్రభుత్వాన్ని బూచిగా చూపించే పని చేశాడు. మూడవది, తనకి కనీసం నాలెడ్జ్ అనేది పూర్తిగా లేదు. ఏదో కొంత చదువుకున్న మేరకు కొంత ఈ నలుగురు వీడియోస్ పెడుతున్నారు చూసారు, ఈ బెగ్గింగ్ బ్యాచ్, ఈ కరుణాకర్ సుగుణ అని, తర్వాత లలిత్ కుమార్ అని హిందూ జనశక్తి, ఈ బెగ్గింగ్ బ్యాచ్ ఈ మాఫియాని చూసి తిను కూడా నేర్చుకున్నాడు. ఎలా నేర్చుకున్నాడంటే క్రైస్తవ్యాన్ని తిడితే మన వీడియోలు ఎక్కువ పబ్లిష్ అవుతాయి, మనకి రెవెన్యూ జనరేట్ అవుద్ది, లేదంటే అమాయకపు హిందువుల్లో మనం కూడా మరో కరుణాకర్ సుగుణ లాగా మరో లలిత్ కుమార్ లాగా తయారయ్యి తయారయ్యి డబ్బు సంపాదించవచ్చు అనే ఒక కుయుక్తితో ఈరోజు క్రైస్తవ్యాన్ని బూచి చేసి తన యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టడం జరిగింది. ముఖ్యంగా నేనేం మాట్లాడాలనుకుంటున్నాను ఇందులో, బ్రదర్ వినయ్ మీకోసం ఈ వీడియో. క్రైస్తవులు అందరూ దశంభాగాల కోసం లేరు. రెండోది, క్రైస్తవులు బయట సమాజం నుంచి ఏం ఆశించట్లేదు. అయితే మీరు అన్నట్టుగా కొంతమంది ఉన్నారు ఇందులో. ఆ కొంతమందిని నేను నా ఛానల్లో ఎప్పుడు ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాను. వీళ్ళు దొంగ బోధకులు, వీళ్ళు డబ్బులు సంపాదించుకుంటా వచ్చారు అనే చెప్తూ ఉంటాను. ఇది ఏ వర్గంలో లేదు, ఇది ఏ రిలయన్స్ ఇది ఏ రిలీజియన్లో లేదు. ఇది ప్రతి రిలీజియన్లో డబ్బు కక్కుర్తిపడేటటువంటి కొంతమంది దొంగలు వాళ్ళు చొరబడి చేసేటటువంటి పనులు ఇవన్నీ. అర్థమవుతుందా? మీరు అన్నట్టు కొంతమంది దశంభాగాలు ఈ డబ్బు మీద ఆధారపడ్డారు, కాదని నేను అన్నాను. కానీ వాళ్ళ జీవితాలన్నీ పోగొట్టుకొని వాళ్ళ చరస్థిరాస్తులు అమ్మి క్రైస్తవ్యంలో చాలామందికి మేలు చేశారు. స్కూళ్ళు కట్టించారు, కాలేజీలు కట్టించారు, వైద్య శా వైద్య శాస్త్రాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ఇలాగ చాలా రకాలైన పనులు క్రైస్తవులు వాళ్ళ వంతు సహాయంగా చేశారు మన భారతదేశానికి. రెండోది పోతే మన భారతదేశంలో ఎవరు గొప్పవాళ్ళు లేరా అని నేను అన్నాను. మా భారతదేశంలో చాలా చాలామంది గొప్పవాళ్ళు ఉన్నారు. అయితే మీరు వాళ్ళని హైలైట్ చేస్తూ మన భారతదేశానికి మంచి చేసిన వాళ్ళని కిందకు తొక్కే ప్రయత్నం చేశారు. ఇది చాలా తప్పు. రెండోది వచ్చేసరికి మీరు ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని మీరు కించపరిచి మాట్లాడారు. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే చాలా మంచిది. అర్థమవుతుందా? అధికారులు నీకులాగా ఏదో ఒక రెండు ముక్కలు చదువుకొని ఏదో చిన్న యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేసుకొని వాళ్ళు ఏం డబ్బులు సంపాదించుకునే ప్రయత్నం లేరు. వాళ్ళు కష్టపడ్డారు, దేశం గురించి చదివారు, ఉద్యోగాలు తెచ్చుకున్నారు, దేశాన్ని శుభ్రంగా పరిపాలిస్తున్నారు వాళ్ళు. ఈ మాత్రం కూడా నీకు లేదు, తెలీదు. నువ్వు మాట్లాడితే ప్రభుత్వం ఏం చేస్తుంది, నరేంద్ర మోడీ బీజేపీ ప్రయత్నం ఏం చేస్తుంది, తర్వాత వచ్చేసరికి ఆర్ఎస్ఎస్ ఏం చేస్తుంది అని నువ్వేం వాళ్ళని రెచ్చగొట్టక్కర్లే. ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు. అర్థమవుతుందా? కొంచెం నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది. నువ్వు ప్రభుత్వం జోలికి వచ్చే ముందు. నేను ముఖ్యంగా నేను ఈ వీడియోలో మాట్లాడుకుంది ఏంటంటే, నువ్వు మన భారత ప్రభుత్వాన్ని కించపరిచావు. ఇప్పుడు పదవిలో ఉన్న ప్రభుత్వం అది జనాలు ఓట్లేస్తే వచ్చింది.
అంతేగాని ఆ జనాల ఓట్లు కావాలని గుద్దించుకున్నది ఏం కాదు కదా, జన ఆమోదంతో అది వచ్చింది. అంటే ఇప్పుడు దా గవర్నమెంట్కి తెలియనివి నీకేం తెలుసు? నువ్వు ఎక్కడో ఒక మూల ఒక చిన్న గదిలో కూర్చొని మాట్లాడుతున్నావు. ఆర్ఎస్ఎస్ మీరేం చేస్తున్నారు, పైన నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏముంది, మీకు చేత కాదు అన్నట్టు మాట్లాడావు. నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది. అర్థమవుతుందా? ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎక్కడ ఈ క్రైస్తవ్యాన్ని సామరస్యత తప్పిద్దేమోనని ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు. క్రైస్తవ్యమే కాదు, హిందువులే కానీ ఈ ముస్లిమ్సే కానీ వీళ్ళ మధ్యలో ఎప్పుడు చూసినా సరే ఒక చిచ్చు పెట్టేవాళ్ళు నీకు లాంటి వాళ్ళు తయారవుతూనే ఉన్నారు. ఇలాగ ఇప్పుడు నువ్వు మాట్లాడటం మూలాన ఏం జరిగిద్ది అంటే చాలామంది ప్రభుత్వాలకు వ్యతిరేకంగా లెగుస్తారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా లెగిసి ఇంకా గొడవలు ఎక్కువ అవుతాయి. నువ్వు మాట్లాడే కంటెంట్ ఎలా ఉందంటే, ఇది నా నా దేశం, ఇది నా భారతదేశం, భారతీయులు ఇక్కడ పుట్టారు, ఈ భారతదేశంలో అందరూ హిందువులే పుట్టారు, ఈ హిందువులే ఫస్ట్ నుంచి ఉన్నారని నువ్వు మాట్లాడే అన్నట్టు మాట్లాడుతున్నావు. అంటే మేమందరం ఊరినే రోడ్డు మీద దొరికిన వాళ్ళమా, ఎక్కడి నుండి వచ్చిన వాళ్ళమా? అందరూ ఈ భారతదేశానికి ఎక్కడి నుండి వచ్చిన వాళ్ళే, ఇంక్లూడింగ్ హిందూ హిందూస్ కూడా ఎక్కడి నుండో వచ్చిన వాళ్ళే. ఈ సనాతన ధర్మం కూడా ఎక్కడి నుండో వచ్చిందే. నీకు చరిత్ర తెలియకపోతే తెలుసుకో. రెండోది, నేను ఎవరిని కించపడతాను మాట్లాడట్లేదు. ఈ వ్యక్తి యూట్యూబ్ ఛానల్లో ఈ డబ్బులు బెగ్గింగ్ బ్యాచ్ సనాతన ధర్మం పేరు అడ్డం పెట్టుకొని, హిందువులను అడ్డం పెట్టుకొని బయటకు వచ్చినటువంటి ఈ పుట్టగొడుగులు కరుణాకర్ సుగ్గున, ఈ హిందూ జనశక్తి, ఈ వీళ్ళందరూ వీళ్ళందరినీ చూసి ఈ అబ్బాయి ప్రేరేపించబడ్డాడు. అంటే మేము కూడా ఇలా మాట్లాడితే మాకు కూడా ఫాలోవర్స్ పెరుగుతారు, మాకు కూడా వ్యూస్ వస్తాయి, మాకు కూడా డబ్బులు వస్తుంది, లేదా బయట నుండి ఫండింగ్ వచ్చింది, మేము హ్యాపీగా బ్రతకొచ్చు అనే ఒక దురుద్దేశంతో తిను బయటకు వచ్చాడు. మొదటిది, అమాయకమైన హిందువులను అడ్డం పెట్టుకొని వాళ్ళ ఓటింగ్ కోసం కానీ, వాళ్ళ మద్దతు కోసం కానీ, వాళ్ళ దగ్గర నుంచి మనీ సపోర్ట్ గురించి కానీ తిని ఇలాంటివి చేశాడు. రెండోది వచ్చేసరికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని, బీజేపీని తిని తప్పుగా మాట్లాడారు. ఇప్పుడు అధికారులకు తెలియని తెలివి నీకేం తెలుసు? అధికారులు నోరు మూసుకొని ఎందుకు కూర్చుంటారు? వాళ్ళ పర్యవేక్షణ లేకుండా, వాళ్ళకి ఏది లేకుండా ఏది జరగదు. కాబట్టి నువ్వు మొద మొట్టమొదటిగా ప్రజల మధ్యలో ఒక విద్వేషాన్ని రేపేటటువంటి వీడియోలు చేస్తున్నావు. రెండోది, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని, అంటే మనకిప్పుడు ఒక పదవి ఏలుతున్నటువంటి ఈ సామ్రాజ్యాన్ని నువ్వు ఎదిరి వ్యతిరేకించడానికి తయారు చేసావు. కాబట్టి మొట్టమొదటిగా నువ్వు ఇలాగా కులాలని మతాలని ఇట్లా చిచ్చు పెట్టి రేగొడదాం అనేసి మాత్రం నువ్వు చూడమాకు, ఇది చాలా తప్పు. రెండోది, నువ్వు చేసిన పెద్ద తప్పు ఏంటి అంటే, మీకు మీకు అర్థం కావడానికి ఉదాహరణ చెప్తాను. ఈ వినయ్ అనే వ్యక్తి ఎలా ప్రవర్తించాడు అంటే, ఇప్పుడు నేనున్నాను, నా కొడుకు ఏదైనా తప్పు చేశాడు. నా కొడుకు తప్పు చేసినప్పుడు ఆ నా కొడుకుని కర్రతో కొడతాను. ఈ కొట్టే క్రమంలో అతను కొట్టుకోకుండా మనం ఆగితే ఆ వ్యక్తికి చేసిన తప్పు అనేది తెలియదు. నేను కొట్టిన తర్వాత ఈలో బయట నుండి ఒకడు వచ్చి అయ్యో అని దగ్గరికి తీసుకున్నాడు అనుకో, వాడు మంచోడు అయిపోతాడు, నేను చెడ్డోడిని అయిపోతాను. మీకు అర్థమైంది నేను చెప్పేది? నా కొడుకును మందలించినప్పుడు తను ఏదో తప్పు చేసి ఉంటాడు కాబట్టి కొట్టాడని ఒక ఇంగిత జ్ఞానం ఎదురుడుకు ఉండాలి, కామ్గా వచ్చిన పని చూసుకొని వెళ్ళిపోవాలి. అలా కాకుండా అయ్యో బాబు ఎందుకురా కొడుతున్నావని నేను నన్ను చెడ్డోని చేసి ఆ వ్యక్తి ఒళ్ళోకి తీసుకొని మా లాలిచ్చాడనుకో, అదేంటి ఎంతవరకు వాడి జీవితాన్ని నాశనం చేసిద్ది. ఈరోజు బయట ప్రపంచంలో చాలా చాలా తప్పులు జరుగుతున్నాయి. ఈ తప్పులన్నిటిలో దేనికి శిక్ష విధించాలి, దేనికి శిక్ష విధించకూడదని గవర్నమెంట్కి బాగా తెలుసు. గవర్నమెంట్ ఎలా యాక్షన్ తీసుకోవాలో గవర్నమెంట్కి బాగా తెలుసు. ఇలాగా గవర్నమెంట్ తన పని తను చేసుకుంటూ పోతుంటే గవర్నమెంట్ ఏదో తప్పు చేస్తున్నట్టు, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏంటో చే ప్రభుత్వం ఏంటో చేతులు కట్టుకొని కూర్చున్నట్టు, ఈ వ్యక్తి ఏదో ఉద్ధరించడానికి బయటకు వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. నోరు జాగ్రత్త పెట్టుకో తమ్ముడు వినయ్, నేను చెప్పే జాగ్రత్తగా విను. ఎందుకంటే భవిష్యత్తులో మనందరం ఈ దేశంలో కలిసి ఉండాల్సిన వాళ్ళమే, అర్థమవుతుందా? ఇవ్వాలేదో వాడేదో మాట్లాడాడని వాడిని పట్టుకొని నేర్చుకొని నువ్వు మాట్లాడి ఏదో నాలుగు రూపాయల గురించి ఆశపడిపో మాకు. నీ మూలాన ఈరోజు ఖచ్చితంగా నీ మూలాన ఒక వంద మందికైనా సరే క్రైస్తవులు అనే వాళ్ళు బూచిగా కనబడతారా లేదా? లేకపోతే క్రైస్తవులకి నీ మూలంగానైనా సరే ఒక వెయ్యి మంది హిందువులు తప్పుడుల్లా కనబడతారా లేదా? నేనేమంటున్నానంటే మనుషుల మధ్యలో ఉన్నటువంటి మత సామరస్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేయమాకు. ఇప్పుడు నా దేవుడి గురించి నేను చెప్తాను, నచ్చితే నా అంగీకరిస్తారు, నచ్చకపోతే అంగీకరించరు. మీకు ఒక విషయం తెలుసా, మన భారతీయులు అంత తెలివి తక్కువ వాళ్ళు అనుకోని మీరు అనుకుంటున్నారా? ఊరికినే ఏదో చెప్తే ఏదో మాట్లాడితే లొంగిపోయే మతాలు మారిపోవడానికి కాదు. యేసుక్రీస్తు దైవత్వాన్ని, ఆయన ద్వారా జరిగిన మంచిని, పాప క్షమాపణని అంగీకరించి యేసుక్రీస్తులోకి వచ్చిన వాళ్ళే స్వచ్ఛందంగా. మీరు అన్నట్టు ఆ నలుగురు ఐదుగురు ఎవరైతే ఈరోజు గర్వాప్సి అవుతున్నారో వాళ్ళు యేసుక్రీస్తుకి జీవితాలు మార్చకుండా వచ్చిన వాళ్ళు కాదు. కేవలం ఏదో కొన్ని అవసరాల కోసం మీరు అన్నట్టు దశంభాగాలు అడుక్కు తినడానికి, లేదంటే మీరు అన్నట్టు కొంచెం డబ్బుకు ఆశపడి ఏదో సహాయం దొరికిద్దామని వచ్చారు. అది దొరకపోవడంతో గర్వాప్సి అయ్యారు. కానీ వాళ్ళు నిజమైన క్రైస్తవులు కాదు మొదటి నుంచి, అది గుర్తుపెట్టుకోవాలి నువ్వు. రెండవది, ఇట్లాంటివి నువ్వు క్రైస్తవుల గురించి ఇంత తప్పుగా మాట్లాడుతున్నావు కదా, హిందువుల్లో మరి నీ కళ్ళ ముందు ఎంతోమంది చెడిపోతున్నారు కదా, వాళ్ళని నువ్వు ఎందుకు మాట్లాడవు, వాళ్ళని ఎందుకు పట్టించుకోవట్లేదు నువ్వు? నేను అడిగేదానికి నువ్వు సమాధానం చెప్పి తీరాల్సిందే. ఎందుకంటే ఈరోజు క్రైస్తవుల్లోనే ఇలాగ డబ్బు గురించి ఆశపడే వాళ్ళు ఉన్నారా, లేకపోతే క్రైస్తవ్యానికి బయట కూడా ఉన్నారా? అవును, క్రైస్తవ్యానికి బయట కూడా ఇలా డబ్బు కక్కుర్తిపడే బాబాలు ఉన్నారు, డబ్బుకి కక్కుర్తిపడి వ్యభిచారం చేసేటటువంటి సన్నాసులు ఉన్నారు. అలాగే క్రైస్తవంలో కూడా కొంతమంది వ్యభిచారం చేసేవాళ్ళు ఉన్నారు, క్రైస్తవంలో కూడా కొంతమంది ఇలా డబ్బుకు ఆశపడే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ప్రతి దాంట్లో డబ్బు గురించి, వాళ్ళ సొంత సుఖభోగాల గురించి జనాలు మోసం చేసేవాళ్ళు ఉన్నారు, కాదని నేను అన్నాను. కానీ వీళ్ళ గురించి మాట్లాడితే బాగుండిద్ది, అంతేగాని నువ్వు క్రైస్తవ్యం మొత్తం వీళ్ళే అని మాట్లాడటం చాలా తప్పు. నోరదుపులో పెట్టుకొని మాట్లాడు వినయ్, ఇది నీకు ఫస్ట్ వార్నింగ్. రెండోది, నువ్వు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని కించపరుస్తూ మాట్లాడావు, ప్రభుత్వానికి ఏమీ తెలియదు అన్నట్టు. రెండోది, ప్రభుత్వం కనీసం దాని ఆధీనంలో అది లేనట్టు నువ్వేదో అన్నీ తెలుసుకొని ముందుకు పోతున్నట్టు మాట్లాడావు. నీ సజెషన్స్ గవర్నమెంట్కి అవసరం లేదు, నీ సజెషన్స్ వినేంత చిన్నది కాదు. ఎందుకంటే మనుషులు చంపుకొని దేశాన్ని ఖాళీ చేసుకుందామని ఏ గవర్నమెంట్ ఆలోచించదు. మనుషులు సస్యశ్యామలంగా ఉండి దేశాన్ని కూడా సస్యశ్యామలంగా ఉంచాలని ప్రతి ప్రభుత్వం కోరుకుంటుంది. అయితే ఆయా నాయకుల్లో ఎక్కడైనా పుడితే ఒక దురుద్దేశం పుట్టొచ్చేమో కానీ అందరూ మాత్రం అలాంటి వాళ్ళు కాదు. కాబట్టి నీ చేత చెప్పు నీ చేత చెప్పించుకున్నంత స్థాయికి దిగజారలేదు ఈరోజు ప్రభుత్వాలు. నోరు మూసుకుని ఉంటే మంచిది.
ఇదే నేను చెప్పదలుచుకుంటున్నాను. కాబట్టి మతాల మధ్యలో, మనుషుల మధ్యలో చిచ్చులు పెట్టమాకు. ఈ బెగ్గింగ్ బ్యాచ్, ఆన్లైన్ బెగ్గర్స్ అయినటువంటి కరుణాకర్ సుగ్గున, హిందూ జనశక్తి లలిత్ కుమార్ వీళ్ళ పోలికలకు మారు మాకు. దయచేసి నువ్వు ఏదైనా కంటెంట్ చేసుకుంటే చేసుకుంటే వెళ్ళు. జనాలు ఆదరిస్తున్నారు కదా. దేశం గురించి మాట్లాడుతున్నావు, ఇంకో దాని గురించి మాట్లాడుతున్నావు, ఇలా మనుషుల మధ్యలో మతాల మధ్యలో చిచ్చు పెట్టేలాగా ఎందుకు ప్రవర్తిస్తున్నావు? తప్పది. మా బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తుంది, ఒక వ్యక్తిని మీరు మతం మార్చొద్దు అని. Jesus Christ మాత్రమే నిజమైన దేవుడు. అది మా విశ్వాసం, మేము చెప్తాం. మా విశ్వాసాన్ని ప్రకటించుకుంటానికే కదా ఆ హక్కు ఉంది. ఆ హక్కు ఉంది కాబట్టి మా విశ్వాసాన్ని ప్రకటించుకుంటున్నాం. మా విశ్వాసం ఉంది కాబట్టి హక్కు వచ్చిందా? మా ఎవడి విశ్వాసం వాళ్ళకి గొప్ప. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీ దృష్టిలో నీకు సంబంధించిన దేవుళ్ళు దేవుళ్ళుగా నువ్వు పరిగణిస్తావు, అంతేగాని ఆ మా అబద్ధాలు నువ్వు మాకు చెప్తావా, లేకపోతే మీ అబద్ధాలు నువ్వు నమ్మించగలవా? నమ్మించలేవు. ఎవరిని ఎవడు నమ్మించక్కర్లేదు, నమ్మించలేరు కూడా. మా దృష్టిలో యేసుక్రీస్తు నిజమైన దేవుడు కాబట్టి మేము నిజమైన దేవుడు అంటున్నాం కాబట్టి మమ్మల్ని ఇంకో మతానికి కట్టేశారు, ఇంకో మార్గానికి కట్టేశారు. అదే మీ యేసుక్రీస్తు గురించి ప్రకటించుకోకుండా మీకులాగే మీకులాగే ఆయన కూడా ఒక దేవుడు అంటే మీరే మీరు ఇది ఎంత మాట్లాడరు కదా. సో ఏంటంటే మేము సపరేట్, యేసుక్రీస్తు ఒక్కటే నిజమైన దేవుడు అని చెప్తాం కాబట్టి మాది ఒక మతంగా పరిగణించారు మీరు. లేకపోతే మీరు అందరినీ గట్టి కట్టేసుకుంటారు కదా, అలా కట్టేసుకుంటే బాగుండేది కదా. కానీ అలా కాదు. ఈరోజు మన భారతదేశం మత స్వేచ్ఛ ఇచ్చింది. మన భారతదేశ రాజ్యాంగం మనకి ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా అవలంబించుకోవచ్చు, దాని గురించి ప్రకటన చేసుకోవచ్చు. దీన్ని నువ్వు మార్పులు తేవ తేమంటానికి నీకేం హక్కు ఉంది? అసలు నీకే రైట్స్ ఉన్నాయి? అసలు నువ్వు కనీసం హిందువుల ముఖం మీద కనీసం ఒక గ్లాస్ గంజి నీళ్ళు పోసావు ఎప్పుడైనా? ఎప్పుడైనా అనాథలను చేరదీసావు నువ్వు? ఎప్పుడైనా కాలేజీలో ఒక్కడినైనా చదివిస్తున్నావు నువ్వు? ఏమీ లేదు. ఎవడో ముష్టోడు అడుక్కుంటున్నట్టు ఇలా బెగ్గింగ్ మాఫియాని చూసి వచ్చి నువ్వు వీడియోలు చేయడం మొదలుపెట్టావు. తప్పు తమ్ముడు వినయ్, ఇలా చేయొద్దు. దయచేసి ప్రభు ప్రేమను బట్టి నిన్ను బ్రతిలాడుకుంటున్నాను. మనుషుల మధ్యలో చిచ్చులు పెట్టమాకు, మనుషుల చావులు కారణం అవ్వమాకండి. ఈ మీరు అన్నటువంటి మీరు అన్నటువంటి ఇవన్నీ మనం చనిపోయే వరకే మన మధ్యలో ఉంటాయి. కానీ వాస్తవం అనేది మరణం తర్వాత తెలిసిద్ది. ఆ మరణం తర్వాత ఉండబోయేది, ఆ మరణం తర్వాత జరిగేదాన్ని సృష్టించింది ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. కాబట్టి నేడు అనే సమయం ఉండగానే మీ పాపాలు ఒప్పుకొని యేసుక్రీస్తుని నమ్ముకోండి, మీ పాపాలు క్షమించబడతాయి.